Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director and mathematics faculty. చాలామంది మరి కొంతమంది కాల్ చేసి తెలంగాణలో మరి డిఎస్సికి school assistant, excuse school assistant మ్యాథమెటిక్స్కి కావచ్చు లేదా వేరే సబ్జెక్ట్స్ అయినా కావచ్చు, కానీ ఇక్కడ నేను చెప్పే వీడియో ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్. ఎందుకంటే నాకు మ్యాథమెటిక్స్ మీద ఉన్న సబ్జెక్టు అవగాహన ఉంది కాబట్టి నాకు తెలిసిన అనుభవపూర్వకంగా, నాకు తెలిసిన కాన్సెప్టు, నాకు తెలిసిన విధంగా ఈ వీడియోలో మీ అందరికీ స్కూల్ అసిస్టెంట్ రాయబోయే ప్రతి ఆస్పరెంట్స్కి కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే అసలు ఏం చదవాలి, అసలు ఎలా చదివితే జాబ్ వస్తుంది, అంటే ఎలాంటి ఇప్పుడున్న సమయంలో ఏ టాపిక్స్ చదవాలి అనే విషయం గురించి ఈ వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్క ఆస్పరెంట్స్ కూడా, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే తెలంగాణలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్కూల్ అసిస్టెంట్ ఆస్పరెంట్స్కి చెప్పే బాధ్యతగా తీసుకోండి. మీరు వాళ్ళకి ఒక దేవుడులాగా అవుతారు. ఎందుకంటే చాలామందికి ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ మనము డిగ్రీలు, పీజీలు, బీఈడీలు చేసి మ్యారేజ్ చేసుకొని చాలామంది మరి ఎడ్యుకేషన్కు దూరంగా ఉండి ఇప్పుడు DSC నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మరి ఆ DSC నోటిఫికేషన్లో నీకంటూ ఒక జాబ్ ఉండాలనే ఆశతో ప్రతి ఒక్క ఆస్పరెంట్ కూడా ఉంటుంది. చాలామందికి కూడా టీచర్ జాబ్ అంటే ఒక ఆనందమైనది. అంటే ఆ టీచర్ జాబ్ కొట్టాలనే కలలు చాలామంది కలలు కని ఉంటారు. కొన్ని పరిస్థితులు అనుకూలించక మరి మ్యారేజ్ చేసుకోవడం వల్ల చాలామంది కూడా ఎక్స్క్యూజ్లీ ఇక్కడ చాలామంది మన బాయ్స్ అయితేనేమో ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేయడము, మరి గర్ల్స్ అయితేనేమో చాలామంది కూడా మ్యారేజ్ చేసుకుని హౌస్ వైఫ్గా ఉండడం, లేదా తమ తమకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలామంది ఈ యొక్క డిఎస్సికి చాలామంది బీఈడి చేసి మరి దూరం అయిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ వచ్చింది. దాదాపుగా మనకు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా అసలు DSC లేని దాఖలాలు. రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్టీ ఎగ్జామ్ జరిగింది, దాని తర్వాత ఒక్క ఎగ్జామ్ కూడా లేదు టీచర్ రిక్రూట్మెంట్లో. ఇది గురుకులాలు ఉన్నాయి కానీ టీచర్ గవర్నమెంట్ స్కూల్లో, మరి ఈ గవర్నమెంట్ స్కూల్లో ఒక జాబ్ కొట్టాలంటే అది బీఈడి అర్హత అని మీకు తెలుసు. బీఈడి చేసిన వాళ్ళు నాలుగైదు లక్షల మంది, కోట్ల మందిలోని లక్షలాది మంది ఉన్నారు. ఆ లక్షలాది మందిలో నువ్వు ఒక జాబ్ కొట్టాలంటే స్కూల్ అసిస్టెంట్కి మరి ఎంతగానం కష్టపడాలనేది నువ్వు ఒకసారి చూద్దాం. ఇక్కడ అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి చాలామంది కూడా అసలు డిఎస్సిలో మీరు చాలామంది కూడా ఇక్కడ ఏమనుకుంటున్నారు మాస్టర్ అంటే, మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చూడండి, ఎక్స్క్యూజ్లీ డిఎస్సికి సంబంధించినది మ్యాథమెటిక్స్ అయితే ఈ మ్యాథమెటిక్స్లో ఏ విధంగా ఉంటుంది మాస్టర్ అంటే, అసలు టీచర్ జాబ్ అంటే చాలామంది ఏమంటారు, అరే స్కూల్ పుస్తకాలు కొనుక్కొచ్చుకోండి, స్కూల్ బుక్కులు చదువురా బాబు సరిపోతుందిరా. ఇది రెండు వేల తొమ్మిది కాలం కాదు, ఇది రెండు వేల పది కాలం కాదు, రెండు వేల ఆరు కాలం కాదు ఇది మిత్రమా, గుర్తుపెట్టుకో. కాలం మారింది, క్వశ్చన్ మారుతుంది, కాన్సెప్ట్ మారుతుంది. కాన్సెప్ట్ ఒకవేళ అదే ఉన్నా కూడా కాన్సెప్టులో క్వశ్చనింగ్ క్లిష్టమైన పరిస్థితిలో అడుగుతున్నాడు. కాన్సెప్ట్ అదే ఉంటుంది కానీ క్వశ్చన్ మాత్రం క్లిష్టంగా అడిగే ఆస్కారం ఉంది. ఎందుకంటే మిత్రమా నేను చెప్పడం కాదు, రెండు వేల ఆరు DSC పేపర్ తీసి చూడు, రెండు వేల తొమ్మిది DSC పేపర్ తీసి చూడు, రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్టీ పేపర్ తీసి చూడు, ఒకసారి క్వశ్చన్ ఏ విధంగా ఉన్నది. మరి ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాము? రెండు వేల ఇరవై నాలుగు. అసలే కరోనా వచ్చింది, కరోనా తర్వాత వచ్చింది పేపరు. మీరు నిన్నగాక మొన్న జరిగింది, నిన్న జరిగిన పేపర్ గ్రూప్ టూ పేపర్ చూడు, యాభై నాలుగు పేజీ, గ్రూప్ వన్ పేపర్ చూడు, యాభై నాలుగు పేజీలు ఉంది బుక్లెట్. ఆ యాభై నాలుగు పేజీల బుక్లెట్లో ఒక్కొక్క క్వశ్చన్ చూస్తే ఏ విధంగా ఇచ్చాడనేది ఒకసారి ఆలోచించుకో మిత్రమా. సో మరి కాబట్టి నేను అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఈ ఇంటర్మీడియట్లో స్కూల్ అసిస్టెంట్లో మరి ఏ విధంగా చదవాలి అంటే, మనము ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీ మ్యాథ్స్ బుక్ మీ దగ్గర ఉండాలి. మరి ఆ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ బుక్లో ఎలా చదవాలి అంటే, స్కూల్ బుక్లు కనుక చదివినట్టు question to answer, question to answer, line to line, line to line, line to line చదవద్దు మిత్రమా. ఎందుకంటే ఇది ఇంటర్మీడియట్ అకాడమీ బుక్. మరి ఈ ఇంటర్మీడియట్లో టాపిక్స్, అందుకనే మనకి ఇంటర్మీడియట్లో ఉన్న టాపిక్స్ని ఏవైతే ఉంటాయో ఆ టాపిక్స్, ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనం కోఆర్డినేట్ జామెట్రీ తీసుకుందాం. Coordinate geometry, introduction of coordinate geometry, నిరూపక రేఖ గణితం. మరి నిరూపక రేఖా గణితం క్యాజువల్గా మనకి ఎయిత్ క్లాస్లో స్టార్ట్ అవుతుంది. మరి ఇంటర్మీడియట్ వరకు పొడిగించాడు, ఇంటర్మీడియట్ టూ బిలో ఉంటుంది, వన్ బిలో ఉంటుంది. మనకిచ్చిన సిలబస్లో కోఆర్డినేట్ జామెట్రీ టూ డి ఉంది. మరి ఆ టూ డిలో ఏం చదవాలంటే డిస్టెన్స్ ఫార్ములా సంబంధించింది, రెండు అదేవిధంగా సెషన్ ఫార్ములాస్ విభజన సూత్రాలకు సంబంధించింది, నెక్స్ట్ అదేవిధంగా కేంద్రాలకు సంబంధించింది, నెక్స్ట్ అదేవిధంగా వైశాల్యాలకు సంబంధించినవి. నెక్స్ట్ ఇవి చదువుకుంటే ఈ ఐదు పాయింట్లు చదివితే ఓవరాల్గా ఆ యొక్క టాపిక్ అనేది కవర్ అవుతుంది. కానీ అక్కడ ఐదు పాయింట్లు అనేవి కావు, ఐదు సబ్ టాపిక్స్.
ఆ ఐదు సబ్ టాపిక్స్ని క్లిష్టమైన పరిస్థితి అంటే క్లిష్టంగా వచ్చిన క్వశ్చన్ కూడా అంటే అంటే క్రిటికల్గా వచ్చిన క్వశ్చన్ కూడా చాలా ఈజీగా షార్ట్ కట్ మెథడ్లో చేయడానికి కాన్సెప్ట్ తెలిస్తే ప్రాబ్లం చేయగలుగుతావు. ఆ విధంగా చేయాలి, అంటే ఆ విధంగా నేర్చుకోవాలి. అంటే ఇక్కడ ఏంటి, లైన్ టు లైన్ చదివితే DSC రాదు మాస్టర్ మిత్రమా. ఇప్పుడున్న సమయము, ఇప్పుడున్న కాలంలో ఎక్కడ పుట్టలున్న పురుగులో పురుగులో పురుగుని కూడా చదువుతున్నారు. అంటే సబ్జెక్ట్ని చాలామంది ఉడపోస్తున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి మరి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు చాలామంది ఆస్పరెంట్స్ ఉన్నారు. వాళ్ళు కూడా పేపర్ చేయలేని పరిస్థితిలో ఉండే విధంగా పేపర్ వస్తుంది. సో మరి అలాంటి పేపర్ని మీరు ప్రిపరేషన్ కొనసాగించాల్సిందే. మరి అలాంటి పేపర్ని చేయాలంటే ఖచ్చితంగా కాన్సెప్ట్గా concept base Telugu academy maths book తీసుకోండి. తెలుగు అకాడమీ మ్యాథ్స్ బుక్లో అక్కడ ఏవైతే బోల్డ్ లెటర్లతో అంటే హెడ్డింగ్స్ ఉంటాయి, రెండు బిందువుల మధ్య దూర సూత్రం సంబంధించింది, distance between the two points, areas వైశాల్యం, త్రిభుజ వైశాల్యం అండ్ ప్రాపర్టీస్, అంటే అవన్నీ ఉంటాయి. అవి ఎక్కువగా చదవడానికి ట్రై చేయండి. కానీ అక్కడ బుక్ తీసుకొని line to line line to line S G T వాళ్ళు కనుక third class book fourth class book తీసుకొని లైన్ టు లైన్ చదివినట్టు మాత్రం చదివితే అది DSC స్కూల్ అసిస్టెంట్ రాదు మిత్రమా, గుర్తుపెట్టుకో. ఇది మ్యాథమెటిక్స్. ఈ ప్రపంచంలో నువ్వు జయించాలంటే ఒక్కసారి గుర్తుపెట్టుకో, క్వశ్చన్ ఏ విధంగా వచ్చినా ఆన్సర్ చేయాలంటే నీకు తెలవలసింది కాన్సెప్ట్. రోడ్ ఏ విధంగా ఉన్నా కూడా బైక్ నడపాలంటే ముందు నువ్వు బైక్ నడపడానికి పర్ఫెక్ట్గా కాన్సెప్ట్ నేర్చుకొని వెళ్తావు. సో రోడ్డు ఒక దగ్గర గుంట ఉంటుంది, ఒక దగ్గర స్పీడ్ వెళ్తావు, మరి గుంట లేని దగ్గర ఏ విధంగా ఉంటావు మిత్రమా? సో ఆ విధంగా మనము ఆన్సర్ని చేయాలి. అంటే ఆ విధంగా నువ్వు కాన్సెప్ట్ నేర్చుకో. ఇంటర్మీడియట్ స్థాయిలో బుక్కులను మాత్రం పర్ఫెక్ట్గా నీకు ఇంటర్ సిలబస్ ఇచ్చిన విధంగా. అంటే చాలామంది అంటారు ఏమేమి ఉంటాయి సార్ ఇంటర్లో అంటారు. ఆల్రెడీ నేను ఒక వీడియో చేసిన, అందులో ఉన్న సబ్ టాపిక్స్ ఏంటియో చేశాను, అందులో ప్రతి సబ్ టాపిక్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అదొక్కటి గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా నువ్వు ఒక కింగ్ అవుతావు ఆ కంటెంట్లో. అలా ఎప్పుడైతే చదువుతావో కాన్సెప్ట్గా, అప్పుడు నువ్వు కంటెంట్ కింగ్ అవుతావు. అప్పుడు పేపర్లో నువ్వే కింగ్ అయి ఫస్ట్ స్థాయిలో ఉంటావు. గుర్తుపెట్టుకో మిత్రమా, ఎవరినైనా అడగండి, కాన్సెప్ట్ తెలవకుండా, కాన్సెప్ట్ నమ్మకుండా, షార్ట్ కట్లను నమ్ముకొని ఎగ్జామ్కు పోయిన వారు మళ్ళీ నోటిఫికేషన్కి ఎదురు చూడవలసిందే. ఎప్పుడైతే నువ్వు కాన్సెప్ట్ చదువుతావో, ఎప్పుడైతే సబ్జెక్ట్ని క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ నీ సబ్జెక్ట్ని నీకున్న స్థాయిలో నువ్వు ఎలా ప్రిపేర్ అవుతావు, నువ్వు ఎవరి నోట్స్ ప్రిపేర్ అవుతావు, ఎవరి బుక్ ప్రిపేర్ అవుతావు, అది నీకే తెలవాలి. నా బుక్కు నా నోట్స్ నాది నేను ప్రిపేర్గా నేను ఎప్పుడు చెప్పను.
నువ్వు కాన్సెప్ట్ ఎవరైతే చెప్తారో వారిని నమ్ము. ఎప్పుడైతే కాన్సెప్ట్ నేర్చుకుంటావో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అవుతావు. కాన్సెప్ట్ లేకుండా నువ్వు ఆన్సర్ చేయలేవు. ఒకవేళ ఒకటే షార్ట్ కట్ నీకు ఆ షార్ట్ కట్ తప్ప వేరే షార్ట్ కట్ వస్తే నువ్వు ఎలా చేస్తావు? వేరే ప్రాబ్లం వస్తుంది కదా. అదే ఒక కాన్సెప్ట్ తెలిస్తే ఈజీగా చేయగలుగుతావు ఆన్సర్ని. సో ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్, ఐపీ ఎగ్జామ్ కాదు, ఎంట్రన్స్ ఎగ్జామ్ కాదు. అంటే నీ తలరాతను మార్చే ఇది ఒక పరీక్ష. ఈ పరీక్షలో నువ్వు జయించాలంటే ఖచ్చితంగా నువ్వు చేయవలసిన పని ఒకటే మిత్రమా, కాన్సెప్ట్ నమ్ముకొని పో. మ్యాథమెటిక్స్ పరంగా చెప్తున్నా, అన్ని సబ్జెక్టులకు కూడా ఇదే. కాబట్టి ఇంటర్మీడియట్లో ఏమేం సిలబస్ ఉంది, ఏమేం టఫ్ టాపిక్స్ ఇచ్చాడు మనకు అనేది క్లియర్గా గత డిఎస్సిలో, అంటే గతంలో ఇచ్చిన సిలబస్ ఏంటి, ఇప్పుడు ఇచ్చిన సిలబస్ ఏంటి, ఇప్పుడు సిలబస్ చాలా తగ్గించి ఇచ్చాడు. సో ఆ సిలబస్కి మన యూట్యూబ్ ఛానల్లో ఇంటర్మీడియట్లో ఉన్న సబ్ టాపిక్స్ ఏంటి అని కూడా ఉన్నాయి, వీడియోలు చూడండి, మీరు ప్రిపేర్ కాండి. ఓకేనా? రైట్. మరి గత డిఎస్సిలో మరి గత డిఎస్సిలో అడిగిన ప్రశ్నల ఆధారంగా అన్నాడు. గత డిఎస్సిలో అడిగిన ప్రశ్నలు ఏంటి, అవి ఎలా చేస్తానో ఒక రెండు మూడు చూద్దాం మిత్రమా. ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్న ప్రశ్నలు. సో ఇంటర్మీడియట్లో ఉన్న స్థాయి ప్రశ్నలు చూసినట్టయితే, సో మరి ఇంటర్మీడియట్ కన్నా ముందు మనం ఒకటి కూడా చూద్దాం. ఇక్కడ చాలా మంది విద్యార్థుల కోరిక మేరకు చాలా మంది విద్యార్థుల కోరిక మేరకు ఏమన్నారు సార్ అంటే, సార్ మీరు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి మేము ఆన్లైన్లో ఆఫ్లైన్లో తీసుకోలేకపోతున్నాము, ఏమన్నా మీరు వల్ల ఆన్లైన్ పాసిబుల్ అవుతుందా సార్ మా కోసం అని చాలామంది రిక్వెస్ట్ చేసినందుకు నేను ఓన్లీ మినిమం ఛార్జ్ తీసుకొని టూ డబల్ నైన్ రూపీస్ తీసుకొని లైవ్ క్లాసులు, లైవ్ బ్యాచ్, లైవ్గా అంటే నేను ఇక్కడ ఏమైతే చెప్తున్నానో అక్కడ లైవ్గా నోట్స్ ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరికి మరి లైవ్ బ్యాచ్ స్టార్ట్ చేశాను. ఈ లైవ్ బ్యాచ్ కోసం మీరు ఎవరైనా కావాలంటే లైవ్ బ్యాచ్ టైమింగ్స్ కూడా చాలామంది కూడా విద్యార్థులు చాలామంది చాలా కష్టాలలో ఉంటారనుకుని ఆలోచన చేసి మరి టైమింగ్స్ కూడా మరి ఎంతో కష్టపడి morning early morning six A M to nine A M వరకే త్రీ అవర్స్ తీసుకొని, మరియు మార్నింగ్ కూడా ఈవినింగ్ మళ్ళీ six P M to evening nine P M వరకు, అంటే మార్నింగ్ ఒక three three hours, evening three to four hours, ten o'clock కూడా చెప్పే అవకాశాలు ఉంటాయి. సో మొత్తం మీద డైలీ ఒక seven to six hours, seven to eight hours నేను క్లాసులు తీసుకొని లైవ్ క్లాసులోనే మీకు బ్యాచ్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎవ్రీడే లైవ్ ఉంటుంది. లైవ్ విన్న తర్వాత మళ్ళీ కూడా ఆ వీడియోని అప్లోడ్ చేస్తాను. అక్కడ live one, live two, everyday live classes ఉంటాయి మార్నింగ్ ఈవినింగ్. లైవ్ బ్యాచ్లో సబ్జెక్ట్ని కంటెంట్ నేను ఏదైతే చెప్తున్నానో అది మీకు అక్కడ లైవ్లో పడుతుంది. ఒకవేళ నీకు అర్థం కాకపోతుంటే డైరెక్ట్ అక్కడ నేను ఉండి సార్ వన్ సెకండ్ ఎక్స్ప్లెయిన్ అని నువ్వు అడగగలుగుతావు. ఇక్కడ ఏంటిది లైవ్ బ్యాచ్కి మరి మరి అదేవిధంగా రికార్డెడ్ వీడియోకి తేడా ఏంటిది మాస్టర్ అంటే మస్తు తేడాగా ఉంటుంది. అది కూడా నేను చెప్తున్నా, రికార్డెడ్ వీడియోని నమ్మకు, నేనే చెప్తున్నా, రికార్డెడ్ వీడియోల్ని నమ్మొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన సిలబస్ ప్రకారంగా ఇప్పుడు ఇచ్చిన నూతన పద్ధతిలో మనం చెప్పాలి. ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై మూడులో మరి రికార్డెడ్ చేసిన వీడియోలని ఇప్పుడు చేస్తే ఇప్పుడు మనకున్న సమయం చాలా తక్కువ సమయం. ఆ సమయంలో మనం వినుకుంటా కూర్చుంటే కుదరదు. ప్లస్ ఇంకొకటి, ఇంకా ఎందుకంటే లైవ్ బ్యాచ్ ముద్దు లేదా ఆఫ్లైన్ ముద్దు అంటున్నా. ఎందుకంటున్నా అంటే లైవ్ బ్యాచ్ అయినా ఆఫ్లైన్ అయినా కూడా రెండు okay, ninety nine percent accept చేయొచ్చు. ఎందుకంటే ఆఫ్లైన్లో డైరెక్ట్ ముఖం అవపడుతుంది, మరి లైవ్ బ్యాచ్లో ముఖాలు అవపడాయి, కానీ మైండ్ మాత్రం ఇద్దరిది ఒకే విధంగా కాన్సెప్ట్. పిల్లవానికి అర్థమైందా కాలేదా అని వంద సార్లు అడుగుతాడు బోర్డు మీద. అడిగినప్పుడు నువ్వు ఒక్కసారి నాకు అర్థం కాలేదని చిన్న మెసేజ్ పెడితే డైరెక్ట్ అక్కడ అవపడుతుంది ఎదురుగా, ఎమ్మటే మళ్ళీ ఆ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు సబ్జెక్ట్ లెక్చరర్. అలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అలా నేను నమ్మండి. చూడండి, ఖచ్చితంగా మీకు ఇది లైవ్ బ్యాచ్ ఎంతోగా ఉపయోగపడుతుంది. చాలా మంది విద్యార్థులు తీసుకున్నారు. ఇంకొకటి కూడా అద్భుతమైన విషయం ఏంటంటే ఎవ్వరు ఇయ్యలేని విషయం కూడా సిలబస్ మొత్తం లైవ్ క్లాసుల్లోనే ఇస్తున్నా. సిలబస్ మొత్తం live class, intermediate syllabus, school syllabus మొత్తం కూడా లైవ్ క్లాస్లో ఇస్తున్నా. క్లాసు అయిపోయిన, కంప్లీట్ అయిపోయిన వెంటనే క్లాస్ నోట్స్ పీడిఎఫ్ ఏదైతే నేను బోర్డు మీద రాశానో అదే నోట్స్ కంప్లీట్గా పీడిఎఫ్ రూపంలో కూడా నోట్స్ ఇస్తున్నాను. ఎవరు కూడా ఇవ్వరు, రికార్డెడ్ చేసి ఆడ పడేస్తారు. ఒకడు ఒక్క రూపాయి ఇస్తాడు, ఒకడు పది రూపాయలు ఇస్తాడు, ఒకడు వంద రూపాయలు ఇస్తాడు, ఒకడు ఐదు వందల రూపాయలు ఇస్తాడు, ఒకడు రెండు వేల రూపాయలు పెడతాడు, ఒకడు పదివేల రూపాయలు పెడతాడు. ఒక ఆయన అంటాడు ఫ్రీగా పెట్టి రాదు, నా బర్త్డే గిఫ్ట్. ఏందా ఇవన్నీ తలకాయ నొప్పులు? ఎక్కడా కూడా ఏమి తగ్గొద్దండి. ఒకటే, నేను లైవ్ క్లాస్ ఇస్తున్నా, నమ్మితే నన్ను నమ్ము, ఖచ్చితంగా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను నిరూపిస్తున్నా. కావాలంటే మీకోసం వీడియో చేయలేదు, కావాలంటే గత ప్రీవియస్ పేపర్లో గత నేను టెట్టుకు ముందు చెప్పిన సిలబస్లో కూడా ప్రాబ్లమ్స్ చూడు. Day one, day two, day three అని ప్రాబ్లం చెప్పాను. ఆఫ్లైన్లో కూడా ఎగ్జామ్ పెట్టాను, ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టే పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా చేశాను. చూడు ఒక్కసారి మిత్రమా, ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా, అది నువ్వు గమనించుకో. నెక్స్ట్ అదే విధంగా ప్రాక్టీస్ వైజ్గా బిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది క్లాస్ అయిపోయిన వెంటనే. మరి ఇలాంటి అవకాశాన్ని మీరు మరియు మీ మిత్రులు కూడా ఉపయోగించుకొని మీరు ఉద్యోగం కొట్టాలని కోరుతూ, మరియు అదేవిధంగా మరి గత ప్రీవియస్ పేపర్లో వచ్చిన క్వశ్చన్ చూద్దాం ఒక్కసారి మనము. రెండు నూట ఒకటో క్వశ్చన్, ఇది నూట ఒకటో క్వశ్చన్ క్వశ్చన్ పేపర్లో అవపడతలేదు సరిగా, నేను అక్కడి నుంచి డౌన్లోడ్ చేసి డైరెక్ట్ కట్ చేసినాను. సో ఇక్కడ చూడండి, రెండు పాచికలను ఒకేసారి దొరలించినప్పుడు ఆ రెండు పాచికలపై చుక్కల మొత్తం ఏడు అవడానికి సంభావ్యత అన్నాడు. అంటే ప్రాబబిలిటీ నుంచి ఇచ్చాడు, ఇంటర్మీడియట్ స్థాయిలో ఉంటుంది ఈ క్వశ్చన్.
లేదా టెన్త్ ఛానల్లో కూడా ఉంటుంది. ఏమన్నాడు? రెండు పాచికలను దొరలించినప్పుడు వాటి ముఖతలాలపై మొత్తం ఏడు రావడానికి సంభావ్యత. ఆల్రెడీ నేను రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇవి ఇలాంటి వీడియోలు చేశాను చూడండి. మరి రెండు పాచికలను అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మొదటి పాచికపై మూడు ఉంటే రెండవ పాచికపై నాలుగు ఉంటుంది. ఇది ఒక ఘటన. మరి ఈ విధంగా చేయాలంటే మనకు వల్ల కాదు మాస్టరు. చాలా సింపుల్గా రెండు పాచికలను షార్ట్ కట్ మెథడ్లో ఇది కాన్సెప్ట్ ఉంటుంది. రెండు పాచికలను దొరలించినప్పుడు మినిమం మినిమం అంటే రెండు పాచికలను రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. సో అంటే వన్ కామా వన్ పడుతుంది. One plus one is equal to six comma six is equal to ఎంత అవుతుంది? Six plus six is equal to twelve. అంటే కనిష్టంగా సమ్ము రెండు అవుతుంది, గరిష్టంగా సమ్ము పన్నెండు అవుతుంది. అంటే రెండు నుండి పన్నెండు వరకు వచ్చే పాసిబుల్ ఉంది. అంటే ఇది పాసిబుల్. సో మరి ప్రా అనుకూలన సంఘటనలు N of E is equal to రెండు ఎన్ని కలవు? ఒకటి కలవు, రెండు కలవు, మూడు కలవు, నాలుగు కలవు, ఐదు కలవు, ఆరు కలవు, ఆరు ఐదు కలవు, మళ్ళీ నాలుగు కలవు, ఐదు కలవు, మూడు కలవు, రెండు కలవు, ఒకటి కలవు. సో ఇప్పుడు మనకు చూడండి ప్రాబబిలిటీ ఏమడిగాడు? రెండు పాచికలను దొరలించినప్పుడు, రెండు పాచికలను దొరలించినప్పుడు, ఇక చూడు, రెండు పాచికలను దొరలించినప్పుడు అంటే ఏడు కావడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి ఇక్కడ? ఆరు అవకాశాలు. అంటే probability P of E is equal to అంటే అవకాశాలు మొత్తం ఏడు కావడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి? ఆరు ఉన్నాయి. సో ఆరు బై అంటే అన్ఫేవరబుల్ బై శాంపిల్ ఆవరణంలోని మొత్తం ఘటనల సంఖ్య ఎంత? ముప్పై ఆరు. సో ఆరు ఒకట్ల ఆరు, ఆరు ఆరుల ముప్పై ఆరు is equal to one by six. It is the answer వచ్చేసి థర్డ్ ఆప్షన్ is correct. అంటే ఇదంతా దేని చెప్పాను? ఇలాంటి క్వశ్చన్స్ ఏది వచ్చినా కూడా ఆన్సర్ చేయవచ్చు. కానీ ఇది నేను ఇది ఒక షార్ట్ కట్గా తయారు చేశాను. రెండు పాచికలను దొరలించినప్పుడు వాటి ముఖతలాలపై మొత్తం ఏడు రావడానికి అడగవచ్చు, లేదా ప్రధాన సంఖ్య రావడానికి అడగవచ్చు, సంభా మరియు సంయుక్త సంఖ్య రావడానికి అడగవచ్చు, లేదా పన్నెండు రావడానికి అడగవచ్చు, లేదా ఏడు ఎనిమిది రావడానికి అడగవచ్చు. అంటే ఏది అడిగినా కూడా ఈ షార్ట్ ఒకటి గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఇది ఎప్పుడు తెలుస్తుంది సార్ అంటే ఎప్పుడైతే నువ్వు ఒక రెండు పాచికల గురించి పాచికల గురించి పర్ఫెక్ట్గా నేర్చుకుంటావో అప్పుడు ఇలాంటి ప్రశ్నలను ఆన్సర్ చేయగలుగుతావు.
సో ఇది రెండు వేల పద్దెనిమిదిలో నూట ఒకటో question school assistant. So రెండు next question, secant theta plus tan theta is equal to two, then sine theta. అంటే ఇక్కడ ఏమి ఇచ్చాడు? Secant theta plus tan theta is equal to two. రెండు నూట మూడో క్వశ్చన్ ఇది, అంటే టూ ఇచ్చాడు. మరి అదే విధంగా secant theta minus tan theta is equal to ఏమవుతుంది? టూ బై వన్ అంటే వన్ బై టూ అవుతుంది. ఇది formula. Secant theta secant tan theta tan theta cancel, two secant theta is equal to two plus one by two is equal to secant theta is equal to two జా four, four plus one five, five by ఈ టూ ఇటు తీసుకొచ్చుకుంటే టూ టూ జా ఫోర్ అవుతుంది. అంటే secant theta is equal four అంటే sine theta is equal to ఎంత అవుతుంది మాస్టర్ అంటే three by five. Answer sine theta అడిగాడు, three by five. So option వచ్చేసి రైట్ యాంగిల్ ట్రయాంగిల్, ఇది గుర్తుకుందా? Right angle triangle, hypotenuse five, Y axis త్రీనో, X axis four. ఏ ట్రిగనామెట్రిక్ అడిగినా చేయవచ్చు. ఇది ఎప్పుడు తెలుస్తుంది మాస్టరు? ఇది ఎక్కడి నుంచి అడిగాడు అంటే ట్రిగనామెట్రిక్ ఐడెంటిటీస్ నుంచే వచ్చింది ఫస్ట్ బాబు. ఎక్కడి నుంచి ఇది ఎలా రాశాను అంటే secant secant square theta minus tan square theta is equal to one అనే కాన్సెప్ట్ని యూజ్ చేసుకొని మనం చేసుకుంటాం. ఏంటిది ఆ concept? Secant square theta minus tan square theta is equal to one. దాని నుంచి అంటే A square minus B square is equal one అవుతుంది. A plus B into A minus B is equal to one. దాని నుంచి రాసుకుంటే ఇది చాలా ఈజీ. ఏ బై బి ఏమవుతుంది? దీనికి ప్లస్ ఉంటే ఇక్కడ మైనస్ అవుతుంది, బి బై ఏ అవుతుంది ఇక్కడ. ఇది అంటే ఇదంతా షార్ట్ కట్, ఇదంతా కాన్సెప్ట్, ఇదంతా ఇప్పుడు నేను ఒక్కటే నిమిషంలో చెప్పడానికి ఇది కాదు కదా. అంటే ప్రశ్నలు ఇలా వచ్చాయి, చాలా ఈజీ ప్రశ్నలు చేయడం. మరి ఈ ప్రశ్నలు ఇంత తరువుగా ఈజీగా చేయాలంటే ముందుగా కాన్సెప్ట్ తెలవాలి. ఇదంతా నేనైతే ఇది కూడా చేయను. ఎందుకు చేయను? నాకు తెలుసు కాబట్టి. మరి ఒకవేళ తెలవకుండా ఉంటే ఖచ్చితంగా ఇది అంతా చేయాలి. ఎప్పుడు చేయను? ప్రాక్టీస్ ఉంటే చేయలేము. మీరు కనుక ప్రాక్టీస్ చేస్తే చేయలేము. ఇదంతా కాన్సెప్ట్ డైరెక్ట్ చూడంగానే చెప్పగలుగుతుంది దానికి. ఇడేమిచ్చాడు? టూ బై వన్ ఇచ్చాడు అంటే దాని ఆన్సర్ ఏమవుతుంది? వన్ బై టూ అవుతుంది. One by two plus two ఎంత అవుతుంది? యాడింగ్ అవుతుంది. టూ టూ జా four, four plus one five, five by four. అక్కడ ఏమి మిగులుతుంది? ఒకటి మిగులుతుంది. అంటే రెండింటిని యాడ్ చేస్తే టూ ఉంటుంది. ఆ టూ నీటి తీసుకొచ్చుకుంటే ఫోర్ అయిపోయింది డైరెక్ట్. అంటే ఫైవ్ బై ఫోర్ వచ్చింది. రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అనేది నువ్వు గుర్తుపట్టాలి. అలా పైథాగరస్ త్రికమ్స్ అంటే ఎప్పుడు చేయగలుగుతాం? సబ్జెక్ట్ని కష్టపడి కాన్సెప్ట్ నేర్చుకుంటే ఆన్సర్ చేయగలుగుతాం. సో నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకొకటి. సో ఇదేం అవపడతలేదట్టుంది మీకు నాకు తెలిసి. సో త్రీ ఎక్స్ నూట పదిహేనవ క్వశ్చన్ ఏమన్నాడు? Three x plus four y minus twelve equal to zero. సరళ రేఖ నిరూప కక్షాలతో ఏర్పడు త్రిభుజము యొక్క వైశాల్యము. త్రిభుజము యొక్క ఏమిచ్చాడు మాస్టర్ ఇక్కడ? త్రిభుజము యొక్క అంతరఖండాలు ఇచ్చాడు, త్రిభుజం యొక్క అంతరఖండాలు ఇచ్చాడు. సో త్రిభుజం యొక్క అంతరఖండాలు ఎక్స్ అంతరఖండం వై అంతరఖండం అంటే X by A plus Y by B is equal to one ఈ కాన్సెప్ట్లో రాయాలి. సో దాన్ని రాసుకుంటే ఏమవుతుంది, ఎక్స్ బై అప్పుడు ఏమైంది ఫోర్ బై అంటే త్రీ వన్ జా three by twelve plus four Y by twelve is equal to one. Three one జా త్రీ ఫోర్ జా త్రీ వన్ జా ఫోర్ వన్ జా ఫోర్ త్రీ జా. సో ఆన్సర్ వచ్చేసి X by four plus Y by three is equal to one. So అంతరఖండాలు ఏమవుతాయి మాస్టర్? మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు చూడండి. ఇక్కడ మరి మనకి ఇచ్చిన ప్రకారంగా చూసినట్టయితే ఫోర్ కామా త్రీ, కానీ క్వశ్చన్లో ఇక్కడ మనకి ఏం క్లారిటీ లేదు. సో ఇక్కడ క్వశ్చన్ మొత్తం మిస్ అయింది. సో ఇది మనకు మిస్ అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ చూడండి, P is equal to minus four comma minus five, Q is equal to minus one comma minus six. So next one వచ్చేసి పిక్యూఆర్ అనుకుందాము, ఫోర్ కామా ఫైవ్. బిందువుల శీర్షాలతో ఏర్పడు త్రిభుజ వైశాల్యము అన్నాడు. త్రిభుజ వైశాల్యము అంటే చూడండి సింపుల్గా ఆన్సర్ చేయవచ్చు. త్రిభుజ వైశాల్యం సూత్రము అడిగాడు. త్రిభుజ వైశాల్యం one by two of modulus of minus four minus five minus one minus six. Next one four five, పైన ఉన్నది కింద రాయి minus four minus five. So ఇప్పుడు చూడండి మాస్టర్, ఇక్కడ మనం చాలా సింపుల్గా ఇప్పుడు చూడండి వన్ బై టూ ఆఫ్ ఎంత అవుతుంది, నాలుగు ఐదు నాలుగు ఆరు ఇరవై నాలుగు, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఇరవై నాలుగు. నెక్స్ట్ వన్ ఒక ఐదు ఐదు మైనస్ ఐదు, నెక్స్ట్ నాలుగు ఐదుల ఇరవై మైనస్ ఇరవై మైనస్ నెక్స్ట్ వన్ ఒక ఐదు ఐదు, నెక్స్ట్ ఐదు నాలుగు ఆరు ఇరవై నాలుగు మైనస్ ఇరవై నాలుగు, నాలుగు ఐదుల ఇరవై మైనస్ ఇరవై. సో ఇది next one one by two of చూడండి ఇక్కడ twenty four minus twenty five minus one, next minus twenty four minus twenty four minus twenty is equal to ఎంత అవుతుంది మాస్టర్ అంటే మైనస్. ఇప్పుడు ఇక్కడ చూడండి మనకు మైనస్ వాల్యూ ఎంత అవుతుంది మైనస్ వన్, ఇక్కడ minus twenty four minus forty four, minus forty four లంగా ప్లస్ ఫైవ్ తీసేస్తే ఎంత అవుతుంది మైనస్ ఫార్టీ ఫోర్ లంగా ప్లస్ ఫైవ్ పోతే thirty nine, minus thirty nine, minus into minus ఎంత ప్లస్ థర్టీ నైన్. సో ఇక్కడ ఈ మైనస్ గుణించుకుంటే plus thirty nine is equal to ఎంత థర్టీ ఎయిట్, థర్టీ ఎయిట్ అంటే ఎంత అవుతుంది is equal to one by two into thirty eight, two one జా టూ నైన్టీన్ జా is equal to answer nineteen. So answer వచ్చేసి మనకు ఫోర్త్ ఆప్షన్ is correct.
Fourth option is correct. So ఇది ఫోర్త్ ఆప్షన్. సో ఈ విధంగా మనం క్వశ్చన్లు చేయవచ్చు మాస్టర్. ఇంకా అంటే ఇలాంటి క్వశ్చన్స్ రేపు ఎగ్జామ్లో వస్తాయని కాన్సెప్ట్ నేర్చుకుని చాలా ఈజీగా చేయొచ్చు. ఇవన్నీ కూడా రెండు వేల పద్దెనిమిది పేపర్లో ఉన్నాయి మిత్రమా. సో ఇంతకుముందు క్వశ్చన్ ఇది క్లారిటీ లేదు. సో కాబట్టి ఈ క్వశ్చన్లో మనకి ఏం క్లారిటీ ఇవ్వలేదు, వాడు ఏం అడిగాడు అనేది కూడా మనకి ఇవ్వలేదు. త్రిభుజాలతో ఏర్పడదు అన్నాడు, ఏదో అడిగాడు. సో క్లియర్గా ఇక్కడ కంప్లీట్గా ఇక్కడ ఇవ్వలేదు మనకు. సో మిస్ అయింది. సో మిత్రమా ఓకే రైట్, మీరు ఎవరైనా మన సన్ రైజ్ అకాడమీలోని క్లాసులు ఆఫ్ లైవ్ క్లాసులు తీసుకోవాలనుకుంటే మీరు వీలైనంత త్వరగా, మొన్ననే స్టార్ట్ అయింది, వాటికి టూ డేసే అవుతుంది. మరి ఈ లైవ్ క్లాసులకి ఎవరైనా కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా ఎస్జిటి కూడా లైవ్ బ్యాచ్ మ్యాథమెటిక్స్ కేవలము మనం ఒక ట్వంటీ ఫార్టీ టు సిక్స్టీ అవర్స్లో మ్యాథమెటిక్స్ మొత్తం క్లోజ్ చేస్తున్నాము లైవ్ బ్యాచ్లని అది కూడా. So all the best, thank you, thank you.